నేను మీ చారి, Akshara Mediaకు స్వాగతం. రామ్ గోపాల్ వర్మ వివాదాస్పద పోస్టులు పెట్టంటే ట్వీట్లు చేయడంలో ఈయన మొదటి నుంచి దిట్ట. ఈయన ఒక పోస్ట్ చేసినంటే దాదాపు ఏదో ఒక వివాదం రేగుద్ది. ఇప్పుడు పుష్ప 2 సినిమా రిలీజ్ సందర్భంగా రామ్ గోపాల్ వర్మ పెట్టిన ట్వీట్ అటు మెగాస్టార్ అభిమానులు ఇటు అల్లు అర్జున్ అభిమానులు తెగ వైరల్ అవుతుంది. ఎందుకంటే ఈయన చేసింది ఏంటంటే ఈ పుష్ప సినిమాని రిలీజ్ అవుతుంది ఏం చెప్తుందంటే, అల్లు అర్జున్ మెగా కంటే ఎన్నో రెట్లు మెగా, అంటే మెగాస్టార్ అంటే మనం చిరంజీవిని, ఆ మెగా స్టార్ అనకుండా మెగా కంటే ఎన్నో రెట్లు మెగా అంటూ వివాదాస్పదానికి తెరలేపాడు. అంతేకాకుండా అల్లు అర్జున్ గ్లోబల్ స్టారే కాదు, అల్లు అర్జున్ ప్లానెట్ స్టార్ కూడా అన్నాడు. అందుకని కారణాలు చెప్పాడు. ఏమని? తొలి కారణం ఏంటంటే ఇండియన్ సినిమా హిస్టరీలోనే పుష్ప 2 అత్యంత భారీగా విడుదల కాబోతుంది. ఈ సినిమా తొలి రోజు బాక్స్ ఆఫీస్ బద్దలు కొడుతుందని చెప్పొచ్చు ఆయన. రెండో కారణం ఏంటంటే భూగ్రహంపై ప్రతి ప్రాంతంలో ఈ సినిమా విడుదల కాబోతుంది. అందుకే అల్లు అర్జున్ ఈ ప్రపంచంలో ఏకైక ఏది ప్లానెట్ స్టార్ అంటూ చెప్పుకోవచ్చు. మూడో కారణం ఏంటంటే పుష్ప 2 చిత్రానికి అల్లు అర్జున్ తీసుకున్న పారితోషికం 287 కోట్ల 36 లక్షల రూపాయలు. ఇంత భారీగా తీసుకున్న వాళ్ళు ఎవరు లేరు. అందుకే ఆయన అందరికంటే టవర్ స్టార్ ఆయన అని, నాగబాబుని టవర్ స్టార్ అంట. అంటే ఇటు నాగబాబుని కూర్చుండు, అటు చిరంజీవిని కూర్చుండు, అంటే మెగా అభిమానులు కూర్చుండు. ఎందుకంటే మెగా అభిమానులు mega star, mega power star, mega tower star అంటాం. కాబట్టి వాళ్ళ పేరు చెప్పకనే చెబుతూ అల్లు అర్జున్ ప్లానెట్ స్టార్, ఎంతో ఎత్తు ఎదిగిన టవర్ స్టార్, మెగాకే ఎన్నో రెట్లు మెగా స్టార్ అంటూ అల్లు అర్జున్ని కీర్తించిండు, ఆకాశానికి ఎత్తేసిండు. మరి అల్లు అర్జున్ అభిమానులకి ఇది పెద్ద ఏది మనకు పండుగ అలాంటిది ఈ పోస్టు. కానీ అదే మెగా అభిమానులకు ఇదొక గుండెలు పగిలే, గుండెలు గుణపాలు పెట్టి గుచ్చే లాంటి పోస్ట్. మొత్తానికి ఇరు వర్గాల ఇప్పటికే ఒక విధంగా వాటి మధ్యన పచ్చగడ్డిస్తే బగ్గుమనే స్టేజ్లో ఉంది. ఇది మొన్న అసెంబ్లీ, ఏపీ అసెంబ్లీ తర్వాత నంద్యాల వేదికగా అల్లు అర్జున్ మాట్లాడిన మాటలు బట్టి. అటువంటిది పుష్ప 2 రిలీజ్ సందర్భంగా రామ్ గోపాల్ వర్మ చేసిన ట్వీటు మళ్ళీ అభిమానుల మధ్యన చిచ్చులు రాజేసిందని చెప్పాలి. ఈ వివాదాస్పద పోస్టు మరి ఎక్కడికి దారితీస్తుందో, ఎందుకు దారితీస్తుందో వెయిట్ చేయాల్సిన అవసరం ఉంది.